నమస్తే, welcome to Shanthalakshmi IAS Academy. Group 1 మెయిన్స్కి మనకు 104 రోజులు ఉందండి. 104 రోజులు అంటే ఒక 100 రోజులే వేసుకోండి. సరే, ఈ 100 రోజుల్లో ఎవరైనా బిగినర్ అయితే అసలు ఎప్పుడు ఆన్సర్ రైటింగ్ చేయలేదు, నేను క్లియర్ చేయొచ్చా? అది అసలు ఎప్పుడు ఆన్సర్ రైటింగ్ చేయనోడు, ఎప్పుడు ఎస్సే కూడా రాయనోడు క్లియర్ చేస్తాడా అంటే ఒకటి గుర్తుంచుకోండి, ఇక్కడ సీనియర్లకు ఉండే అడ్వాంటేజ్ ఏమన్నా ఉంటుందా అది కూడా మనం ఆలోచించాలి. సీనియర్లు అంటే ఎవరు? ఇంతకుముందు గ్రూప్ 1 రాసిన వాళ్ళు. మరి ఇంతకుముందు గ్రూప్ 1 ఎప్పుడు పడ్డది? 10 ఏళ్ళలో గ్రూప్ 1 లేదు. ఒకవేళ లాస్ట్ టైము మళ్ళీ నిర్వహించిన గ్రూప్ 1 ఒక ఎగ్జామ్ ఉంది, మీకు తెలుసు, అది రాసిన వాళ్ళకు కొంత అనుభవం ఉండి ఉంటుంది. ఇంకా మనకు పోటీ ఎవరండి? Civil services. Civil services prelims కనుక క్లియర్ అయి ఉంటే వాళ్ళు ఖచ్చితంగా సివిల్ సర్వీసెస్కే వెళ్తారు. ఆ తర్వాత వాళ్ళకు ఉండే టైం చాలా తక్కువ. అందులో వాళ్ళు తెలంగాణ గురించి తెలియక వాళ్ళు అసలు ఎగ్జామ్ని వదిలేసే అవకాశం ఉంది. ఒకవేళ తెలిసినా కానీ ఉన్నంతలో ఏదో Telangana economy, Telangana geography, Telangana history, మనకు తెలంగాణ మూమెంట్ కూడా నేర్చుకొని వాళ్ళు ట్రై చేసేసరికి మనకు పోటీకి వాళ్ళు వస్తారనేది డౌటే. ఇంకా ఇంకొక వర్గం ఏంటంటే ఈసారి సివిల్ సర్వీసెస్ ప్రిలిమ్సే కాలేదు, పూర్తి టైం వీళ్ళు గ్రూప్ 1 మీదనే కూర్చున్నారు. వీళ్ళతో పోటీ ఉండొచ్చు. వాళ్ళు పూర్తిగా ఏం చేస్తారు, తెలంగాణ మీదనే వాళ్ళు ఫోకస్ చేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ ఇండియాకి సంబంధించిన మొత్తం వాళ్ళు చదివేసి ఉంటారు, గత ప్రిలిమ్స్ ఎగ్జామ్కు ముందే చదివేసి ఉంటారు. కాబట్టి వాళ్ళు మనకు పోటీ ఇవ్వచ్చు. కానీ వాళ్ళకున్న ఎక్కువ ఇన్ఫర్మేషన్ని తక్కువ స్పేస్లో ఆర్గనైజ్డ్గా ఇవ్వడం అనేది కూడా వాళ్ళు ప్రాక్టీస్ చేయాలి. దానికి సరైన మెంటర్, సరైన గైడెన్స్ తీసుకోవాలి. అది కూడా ఏదో 4 రోజులు తీసుకుని వదిలేస్తే కాదండి, దాన్ని ఎగ్జామ్ వరకు కూడా ఆ గైడెన్స్ తీసుకుంటూ ఆన్సర్స్లో ఏవైనా లోపాలు ఉంటే రెక్టిఫై చేసుకుంటూ వెళ్ళాలి. ఒక టెస్ట్ బాగా రాసామనుకోండి, అబ్బా సార్ బాగుందన్నాడు కదా అని చెప్పేసి కొందరు ఆపేస్తున్నారు. టెస్ట్ బాగా రాసినా మళ్ళీ నెక్స్ట్ ఇంకో టెస్ట్ అదే స్థాయిలో రాసేందుకు ట్రై చేయాలి. సో వీళ్ళ నుండి మనకు పోటీ ఉంటుంది. ఇక సార్ నేను కొత్తగా ఇప్పుడే వచ్చాను, ఇప్పుడే నేను గ్రూప్ 2 లేక గ్రూప్ 1 ప్రిలిమ్స్ మాత్రమే చదివాను, ఆన్సర్ రైటింగ్ ఏం చేయలేదు, నాకు క్లియర్ అయింది. మీరేం చేయాలి అంటే ప్రాపర్గా 100 డేస్ ఒక ప్లానింగ్ పెట్టుకోండి. మనమైతే శాంతలక్ష్మి IAS అకాడమీలో క్లియర్గా వాళ్ళకు ఒక స్కెడ్యూల్ ఇచ్చామండి. 75 చాప్టర్లు, 75 రోజులు, ప్రతిరోజు ఒక చాప్టర్. అలాగే 5 చాప్టర్లు అయిపోతే మనకు ఒక సెక్షన్ అయిపోతుంది. ఒక సెక్షన్ అయిపోగానే సెక్షనల్ టెస్ట్ కూడా.
అలా ఒక పేపర్లో 3 సెక్షన్లు ఉంటాయి. 3 సెక్షన్లలో మనం రాయాల్సిన ప్రశ్నలు సమాధానాలు ఎన్నండి? 15 ప్రశ్నలకు సమాధానం రాయాలి. ఇలా తీసుకుంటే మొత్తం 5 పేపర్లకి 75 ప్రశ్నలకు మనం సమాధానం రాస్తాం. ఎస్సే రైటింగ్ ఒక 3 ఎస్సేలు రాయాలి. అంటే మొత్తం ఎన్ని రాస్తున్నారు మీరు? 75 ప్రశ్నలకు సమాధానాలు ప్లస్ ఇంకొక 3 ఎస్సేలు రాస్తున్నారు. అదే శాంతలక్ష్మి IAS అకాడమీలో 75 చాప్టర్లకు ఒక్కొక్క చాప్టర్కి 5-5 రాస్తున్నారు మీరు. అలాగే ఎస్సేలు ఒక 40 దాకా మీ ముందుకు ఆ ఎనాలిసిస్తో వస్తున్నాయి. సో మొత్తం మీద ఒక 500 600 వరకు కూడా మీరు ఆన్సర్స్ రాసి ఉంటారు. కాబట్టి ఇక్కడ 75 క్వశ్చన్స్ రాయడం పెద్ద సమస్యే కాదు. మీరు కరెక్ట్గా మన స్కెడ్యూల్ ఫాలో అవ్వండి చాలు. మనస్ఫూర్తిగా నమ్మండి, మేము చెప్పిన ఫీడ్బ్యాక్ను ఫాలో అవ్వండి. ఈసారి గ్రూప్ 1 అధికారులుగా ఎస్ ఎగ్జాక్ట్లీ మీరు విజయ కేతనాన్ని ఎగిరేయాలండి.